హలో గాయ్స్, హాలిడే వచ్చిందంటే చాలు అనుకోకుండా బద్ధకం కూడా వచ్చేస్తుంది ఒంట్లోకి. ఈ మధ్యన ఏంటో కానీ వారం వారం ఇంట్లో ఏదో ఒకటి తె- తెప్పించుకోవాల్సి వస్తుంది.
ఈ
చూసుకోకుండా నేను టీ పొడి లేదనుకున్నాను. ఇది క్రిస్మస్ రోజు వీడియో. పాలతను ఇప్పుడే వచ్చాడు. ఇంకా కొత్తగా టీ పొడి తెప్పించాను, అయిపోయింది అనుకోని. మండే టు సాటర్డే ఎలా ఉన్నా ఏం చేసినా కూడా సండే మాత్రం అంటే హాలిడే మాత్రం ఈ ఒక్క మూడు పనులు చేసుకుంటా. అవేంటంటే వంట మస్ట్ అండ్ should, ఇంకా గిన్నెలు తోమటం, ఊడ్చడం, ఈ మూడు చేస్తే చాలు హాలిడే రోజు. ఇక మిగిలిన సెవెన్ డేస్ మాత్రం ఖచ్చితంగా చేయాల్సిన పని చేసుకోవాల్సిందే. రోజు చేసే పనులు ఒకరోజు తప్పించుకుంటే పర్లేదు కానీ రోజు తప్పించుకోలేం కదా. హాలిడే వచ్చి సమయంతో సంబంధం లేకుండా నా ఒంటికి చేతబడి చేసిందేమో అనిపిస్తుంది. అలాగే ఉంది మరి నాకు.
నాకు.
ఫోర్కి లేచేదాన్ని, హాలిడే వస్తే మాత్రం సెవెన్ అవుతుంది, సిక్స్ థర్టీ అవుతుంది. పాలు వచ్చాయి కదా, ఒక కప్పు టీ పెడదామని అల్లం టీ అయితే పెడుతున్నా. ఒక్క షార్ట్ వీడియోలో చెప్పడం కుదరదు కాబట్టి ఇంకొక వీడియోలో చూపిస్తాను వివరంగా. అంటే పార్ట్ టూ కూడా ఉందన్నమాట. అందరూ ఇళ్ళకి పోయి పాలు పొంగిస్తుంటే నేను టీ పొంగిచ్చాను ఉదయాన్నే లేచి. ఎంత క్యూట్గా ఉందని వీడియో తీశాను. ప్లీజ్ అబ్బా, వీడియోకి వచ్చిన లైక్ చేయొచ్చు కదా.